హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు నేనైతే ఒక మంచి హెల్తీ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనందరికీ తెలుసు కదా, ఉసిరికాయల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయని. మనలో చాలామంది ఉసిరికాయలను డైరెక్ట్గా అయితే తినలేరు. సో ఇలా గనుక ఎండబెట్టుకొని నిల్వ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు, ఇంకా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి.
ఇలా తింటే కనుక అస్సలు విడిచిపెట్టరు. ఇంకెందుకు లేటు, నేను ఎలా చేశానో చూసేయండి. ముందుగా అయితే పెద్ద సైజు ఉసిరికాయలను తీసుకొని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే వన్ కేజీ ఉసిరికాయలను అయితే తీసుకున్నాను.
ఇప్పుడైతే
ఒక బాక్స్ తీసుకొని మనం ముందుగా తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలను అయితే అందులో వేసుకొని టైట్గా మూత క్లోజ్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే త్రీ టు ఫోర్ అవర్స్ అయితే పెట్టుకోవాలండి.
అంటే
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం కటింగ్కి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చాలామంది ఉసిరికాయలని స్టీమ్ చేస్తారు కూడా, అలా కూడా స్టీమ్ చేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. నేనైతే ఇలా చేస్తాను. ఫోర్ అవర్స్ తర్వాత అయితే ఉసిరికాయలు చూసారా ఇలా ఉంటాయి. కొంచెం గట్టిగా అయితే ఉసిరికాయలు ఉంటాయి. వాటిని పక్కన ఒక వన్ అవర్ వాటర్ అంతా వచ్చేంత వరకు పక్కన అయితే పెట్టేసుకోవాలి. వన్ అవర్ తర్వాత అయితే ఉసిరికాయలు అనేవి చాలా సాఫ్ట్గా అయిపోతాయండి. ఇలా అయ్యాక ఒక క్లాత్ తీసుకొని మనం ఉసిరికాయల మీద ఉండే తడి మొత్తాన్ని అయితే తుడిచేసుకోవాలి ఒకసారి. ఎక్కడ తడి అన్నది మాత్రం ఉండకూడదండి. తర్వాత మీకు కావాల్సిన సైజులో అయితే పీసెస్గా కట్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాం కాబట్టి కటింగ్ కూడా అంత కష్టంగా ఏమి ఉండదు, సింపుల్గానే అయిపోతుంది. సో మీకు నచ్చిన సైజులో అయితే మీరు కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అంటే కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నాం అనుకోండి, ఇండాకు కూడా కొంచెం పెద్దగా ఉంటాయన్నమాట, లేదంటే చిన్నగా అయిపోతాయి. సో కొంచెం పెద్దగా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు మనకు కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది, ఆ వాటర్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఒక బౌల్లో అయితే తీసుకొని, నేనైతే వన్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. సో వన్ కేజీ బెల్లం అయితే వేసుకుంటున్నాను. అంటే ఈక్వల్గా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఇంకా ఎక్స్ట్రా తీపి కావాలనుకుంటే మనం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వన్ కేజీకి వన్ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసి అలాగే ఒక నిమ్మకాయ తీసుకొని దాని రసం కూడా అందులో అయితే వేసుకోవాలండి. నిమ్మకాయ వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా అంతా కలిసేలా బాగా కలుపుకొని దాని మీద మూత పెట్టకుండా ఒక పల్చని క్లాత్ అయితే తీసుకొని టైట్గా కట్టేయాలండి. అంటే మూత పెడితే ఉసిరికాయలకి గాలి ఆడక కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది. సో అందుకనేసి క్లాత్ని అయితే గట్టిగా ముడివేసేయాలి. ఇలా క్లాత్తో కవర్ చేశాక కనీసం ఒక టూ డేస్ అయినా మనం బెల్లం అంతా కరిగేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ప్ర సిక్స్ సెవెన్ అవర్స్కి అయితే ఒకసారి తీసుకుని ఒక బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, అప్పుడే బెల్లం అయితే బాగా కరిగిపోయింది. మళ్ళీ అయితే టైట్గా ముడి వేసేయాలి. ఫైనల్గా సెకండ్ డే అయితే బాగా ఊరిపోయాయి. మీకు ఇంకా స్వీట్ కావాలనుకుంటే ఇంకొక డే ఎక్స్ట్రా ఉంచుకోవచ్చు. ఉసిరి ముక్కలు అయితే బెల్లాన్ని బాగా పీల్చుకున్నాయి.
ఇప్పుడు దానిలో ఉండే వాటర్ని అయితే సపరేట్ చేసేసుకోవాలి. ఆ వాటర్ని పడేయాల్సిన అవసరం లేదండి. దాన్ని మనం కొద్దిగా హాట్ వాటర్ మిక్స్ చేసుకొని తాగితే మంచి హెల్దీ డ్రింక్లా, సర్బత్లా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ముక్కలన్నీ సపరేట్ చేసుకున్నాక ఒక ప్లేట్లో కవర్ లేదంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకొని ముక్కలన్నీ
స్ప్రెడ్ చేసుకొని ఒక టూ త్రీ డేస్ అయినా అలానే ఎండలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండలో అయితే పెట్టుకోవాలి.
ఈ క్యాండీస్ నిల్వ ఉండాలంటే ఖచ్చితంగా ఎండ అయితే కావాలండి. అలానే ఒక రెండు మూడు రోజులు ఎండలో పెట్టుకోవాలి. ఎండ లేదు అనుకుంటే ఖచ్చితంగా నాలుగైదు రోజులు అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా నేను చూపించే విధంగా కంప్లీట్గా అయితే ఎండిపోవాలి. ఇలా పూర్తిగా డ్రై అయ్యాక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్ని అయితే ఈ ముక్కలకైతే కోట్ చేసుకోవాలి. బాగా బాగా కోట్ చేసుకున్నాక మనకి ఎక్స్ట్రా షుగర్ జల్లించుకుంటే ఎక్స్ట్రా షుగర్ అనేది పోతుంది. షుగర్ పౌడర్ సపరేట్ అయిపోయాక మనం ఒక గాజు సీసాలోనైతే స్టోర్ చేసుకున్నట్లయితే ఎన్ని రోజులైనా ఉంటాయి. వీటిని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయట కూడా పెట్టుకోవచ్చు అండి. నో ప్రాబ్లం, ఎక్కడ పెట్టుకున్నా స్టోర్ అయితే బాగానే ఉంటాయి. వీటిని మనం రోజుకు ఒక రెండు మూడు తింటే కనుక మన హెల్త్కి చాలా మంచిదండి. మా ఇంట్లో వాళ్ళందరం చాలా ఇష్టంగా తింటాం ఇవైతే. ఇదండి నేను చేసుకున్న ఆమ్లా క్యాండీ. ఇది మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you.